శ్రీకర్ వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో నీకేమైనా తెలుసా అమ్మా అని చెప్పి ప్రసాదరావు వసంతను అడుగుతూ ఉంటాడు అప్పుడే శ్రీకర్ అవని అక్షయను తీసుకొని ఇంట్లోకి వస్తూ ఉంటారు వచ్చేసాం నానా అని చెప్పి శ్రీకర్ ప్రసాదరావుకి చెప్తూ ఉంటాడు అవని ఇలా రండి అని చెప్పి శ్రీకర్ పిలుస్తూ ఉంటాడు ఇక అక్షయను తీసుకొని అవని ఇంట్లోకి వస్తూ ఉంటుంది అక్షయ్ తలకు ఏమైంది ఎందుకు కట్టుకట్టారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది ఒక రెండు నిమిషాలు ఆగండి ఏం జరిగిందో చెప్తాను అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది ఇక అవని చాలా సంతోషంగా పూజ మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి దీపం పెడుతూ ఉంటుంది అది చూసి వేదవతి చాలా సంతోషపడుతూ ఉంటుంది ఇక అవని పూజా మందిరంలో నుంచి బయటకు రాగానే అవని చేసిన దానికి మీరంతా సంతోషంగా ఉన్నారేమో కానీ నాకు సంతోషంగా లేదు అని చెప్పి లావణ్య చెప్తూ ఉంటుంది ఎందుకమ్మా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది మీరు హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు అవని ఇంత కఠినంగా అమ్మవారికి పూజ చేయలేదే అక్షయ్ కోసం ఎందుకు ఇంతలా పూజ చేస్తుంది మీరు ఈ విషయంలో అవనికి సపోర్ట్ చేస్తారా అని చెప్పి లావణ్య వేదవతిని అడుగుతూ ఉంటుంది మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్